హీరోయిన్ హన్సికకి అయితే ముంబై సెషన్స్ కోర్టు షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఆవిడ వేసినటువంటి క్వాష్ పిటిషన్ని కొట్టేసింది. 2020లో హన్సిక సోదరుడు ప్రశాంత్ మొత్వాని ముస్కాన్ జేమ్స్ని వివాహం చేసుకున్నాడు. ముస్కాన్ జేమ్స్ కూడా ఒక నటి, సీరియల్లోను సినిమాల్లోనూ అడపాదడపా నటించారు. ఆవిడ 2020లో వివాహం చేసుకున్న తర్వాత భార్య భర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, ఆ తర్వాత 2022లో విడిపోతాం అనుకున్నారు. హన్సిక వాళ్ళమ్మ జ్యోతి ఇద్దరూ కూడా తనని గృహహింస పెట్టారంటూ గృహహింస కేసు పెట్టింది ఆవిడ వాళ్ళిద్దరి మీద. దాంతో కేసు అయితే నమోదైంది. కాకపోతే ముంబై సెషన్స్ కోర్టు వీళ్ళిద్దరికి ముందస్తుగానే బెయిల్ మంజూరు చేసింది, అంటే అరెస్ట్ అవ్వకుండా. కానీ ఈమె వేసినటువంటి క్యాష్ పిటిషన్ ఏదైతే ఉందో, అంటే మాకు ఆ కేసుకి సంబంధం లేదు, ఆ కేసుని కొట్టివేయాలంటూ క్వాష్ పిటిషన్ వేస్తే దాన్ని మాత్రం సెషన్స్ కోర్టు కొట్టేసింది, ఆ పిటిషన్ కొట్టేసింది. అంటే ఆ కేసు అయితే వీళ్ళపైన ఉంటుంది, మీరు గృహహింస పెట్టలేదని నిరూపించుకోవాలి, ఆ తర్వాతే ఈ పిటిషన్ తీసుకుంటాం తప్ప ముందుగానే ఇంకా నువ్వు గృహహింస చేసావో చేయలేదో తెలియకుండా నిరూపితం అవ్వకుండా ఆ కేసు ఎలా కొట్టేస్తామంటూ సెషన్స్ కోర్టు అయితే సమాధానం చెప్పింది. కాకపోతే ముందస్తు బెయిల్ ఇచ్చారు కాబట్టి అరెస్ట్ అవ్వకుండా ఉండొచ్చు. మరి ఇందులో నిజంగానే వీళ్ళు గృహహింస పెట్టారా, లేకపోతే ఇప్పుడు గృహహింస చట్టాన్ని వినియోగించుకుంటూ ముస్కాన్ జేమ్స్ ఒకవేళ వీళ్ళపై ఏదో ఒక విధంగా ఇరికిద్దామని పెట్టింది అన్నది ఇప్పుడు కోర్టు తేల్చాల్సి ఉంది.